నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
DME పరిధిలోని మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పనిచేసే టీచింగ్ డాక్టర్స్ బదిలీలను పారదర్శకంగా చేపట్టాలని doctor of medical education teaching hospital directors JAC రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. త్వరలో చేపట్టే సాధారణ బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేయాలని కోరారు. హైదరాబాద్ కోటిలోని DME ఆవరణలో JAC chairman doctor V Shekhar మాట్లాడుతూ, కొన్ని డాక్టర్స్ అసోసియేషన్ ముసుగులో ఉన్న నాయకులు గత కొన్నేళ్లుగా హైదరాబాద్ నగరంలోనే తిష్టవేశారని, వారి వల్ల జిల్లాలో పనిచేస్తున్న డాక్టర్లు అక్కడే ఉండిపోయారన్నారు. అలాంటి అసోసియేషన్ నాయకుల ఒత్తిడి లేకుండా సాధారణ బదిలీ ప్రక్రియను నిష్పక్షపాతంగా నిర్వహించి ఉస్మానియా గాంధీలో పనిచేస్తున్న డాక్టర్లను వెంటనే బదిలీ చేసేందుకు ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ఈరోజు DME office పరిధిలో మీడియా ప్రతినిధులు మరియు ప్రెస్ మీడియా ప్రతినిధులు ఇక్కడికి వచ్చి మా ఆవేదనని మీడియా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేయడానికి వచ్చిన మీకు ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మేము ముఖ్యంగా DME గారు మా ఆవేదనను అర్థం చేసుకొని ఒక పాజిటివ్ దృక్పథంతో మాకు ఈరోజు జనరల్ ట్రాన్స్ఫర్స్లో పాజిటివ్గా స్పందిస్తారని మేము ఆశించి గత వారం రోజుల క్రితం DME గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే హెల్త్ సెక్రటరీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. స్పందించేసి DME గారికి కూడా వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలిసింది. అదేవిధంగా మేము హెల్త్ సెక్రటరీ గారిని కూడా హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలవడానికి వెళ్ళాము. కానీ వారు మాకు అందుబాటులో లేకపోవడం వల్ల మేము కలవలేకపోయాం. త్వరలో హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలిసేసి మా బాధని, మా ఆవేదనని మేము వివరించాలనుకుంటున్నాము. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, మాకు రీసెంట్గా ఒక DME గారి నుండి ఒక విషయం తెలిసింది. ఏదైతే DME పరిధిలో ఉన్న రూరల్ పరిధిలో పనిచేసిన డాక్టర్స్కి మరియు ట్రైబల్ ఏరియాలో చేస్తున్న DME డాక్టర్స్కి ప్రత్యేక అలవెన్సులు ఇస్తామనేసి ఒక రిజల్యూషన్ పాస్ చేసి గవర్నమెంట్కి పంపిందని తెలిసింది. దానికోసం మేము DME గారికి కూడా ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాము.
ఇంకో ప్రభుత్వానికి, DME గారికి కూడా ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాం. అంతేకాకుండా కొత్తగా కొన్ని మెడికల్ కాలేజీలు స్థాపించబడుతున్నాయి మన హైదరాబాద్ చుట్టూ మరియు కొన్ని రూరల్ ఏరియాలో. వాటికి కూడా ఈ జరగబోయే ట్రాన్స్ఫర్స్లో మాకు ఏదైతే వివిధ జిల్లాల్లో ఉన్నామో మాకు కూడా అవకాశం కల్పిస్తారనేసి DME గారి నుండి మాకు కొన్ని విషయాలు తెలిసాయి. కాబట్టి అదేవిధంగా DME గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ కొత్త మెడికల్ కాలేజీలు కూడా ట్రాన్స్ఫర్స్ మాకు అవకాశాలు కల్పిస్తారని మేము భావిస్తున్నాం. అంతేకాకుండా కొందరు అసోసియేషన్ పేరుతో ఆఫీస్ బేరర్ పేరు పెట్టుకొని ఈరోజు గత 6 సంవత్సరాల నుండి లేని అసోసియేషన్ ఈ సాధారణ బదిలీల సమయంలో కొత్తగా ఉద్భవించింది. ఆఫీస్ బేరర్ అనే పేరుతో వచ్చేసి రూరల్ ఏరియాలో ఉన్న మమ్మల్ని హైదరాబాద్ రాకుండా వారే ఇక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలు కూడా ప్రభుత్వము మరియు DME గారు నమ్మకుండా వారు ఆలోచించేసి మాకు సరైన నిర్ణయం తీసుకొని మాకు అందరికీ న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా బదిలీలు జరిగినట్లయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా బదిలీలు నిర్వహించి ఆ బదిలీలో అప్పుడు బదిలీలో పర్సంటేజ్ కానీ క్యాపింగ్ కానీ పెడితే మాకు అభ్యంతరం లేదు. కానీ 6 సంవత్సరాల నుండి తర్వాత వచ్చే ఈ బదిలీలలో పర్సంటేజ్ విధానం తీసుకొని వచ్చి క్యాపింగ్ విధానం తీసుకొని రావడం వల్ల చాలామంది రూరల్ ఏరియాలో, గ్రామాలలో, వివిధ జిల్లాల్లో వైద్య కళాశాలలో పనిచేసే వైద్యులకు నష్టం కలుగుతుంది. రోజుల తరబడి, సంవత్సరాల తరబడి హైదరాబాదులో ఉన్న వాళ్ళకి హైదరాబాద్లో ఉండిపోతారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వం అన్న చక్కదిద్ది అందరికీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మనము ఇందిరమ్మ రాజ్యం అంటున్నాం, ప్రజాపాలన అంటున్నాం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మన అందరికీ, మా వైద్యులందరికీ, గ్రామ ప్రాంతాల్లో పనిచేసే మా వైద్యులకి ఏదైతే జనరల్ ట్రాన్స్ఫర్తో సముచిత న్యాయం కల్పిస్తారనేసి మేము సీఎం గారిని కోరుతున్నాం. అదేవిధంగా మా DME గారు కూడా సానుకూలంగా స్పందించి మా ఎడల దయ ఉంచి ఒక పాజిటివ్ దృక్పథంతో ఒక గైడ్లైన్స్ తయారు చేసి పంపుతారని మేము ఆశిస్తున్నాం.